Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ యొక్క మరి జూన్ మాసంలో మరి దేవుడు మరలా ఒక నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి మరి ఈ నూతన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకే రెండు చేతులు ఎత్తి మరి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం అయ్యా. రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ఇదిగో ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకై స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరు చెబుదాం, స్తోత్రం, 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 స్తోత్రం. సన్నుతించెదను దయాళుడవు నీవని, సన్నుతించెదను దయాళుడవు నీవని, యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను. యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను, సన్నుతించెదను దయాళుడవు నీవని. సర్వసత్యములో నన్ను నీవు నడిపి చూపితివాని వాత్సల్యమును, సర్వసత్యములో నన్ను నీవు నడిపి చూపితివాని వాత్సల్యమును. నా గోత్రపు సింహమా నా రాజా నిన్ను సన్మానించెదను. యూదా గోత్రపు సింహమా నా యేసు రాజా నిన్ను సన్మానించెదను, సన్నుతించెదను దయాళుడవు నీవని, సన్నుతించెదను దయాళుడవు నీవని. యేసయ్యా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను, యేసయ్యా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను, సన్నుతించెదను దయాళుడవు నీవని యేసయ్యా సన్నుతించెదను దయాళుడవు నీవని. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినమంతటి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా, దయాళుడైన దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దిన ప్రయాణాలన్నీ కూడా క్షేమకరమైన ప్రయాణాలు దేవుడు దయచేయనట్లుగా, ఉద్యోగాలు వెళ్ళిన వారిని బట్టి, అలాగే పనుల కోసం వెళ్తున్నటువంటి వారికి, అలాగే ఇతర ప్రా పనుల నిమిత్తం వెళ్తున్నటువంటి వారికి దేవుడు క్షేమకరమైన ప్రయాణము వారు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలబెట్టే ప్రతి కార్యాలన్నీ యేసు నామములో సఫలమవును గాక. దేవుడు సఫలము చేస్తున్నందుకే స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు దేవుడు మంచి ఆరోగ్యం అనుగ్రహించి సంవత్సరం అంతా కూడా కృప చూపి యేసయ్య కృప చేత నడిపించున్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే నిన్న నుండి మరి కాలేజీలు స్టార్ట్ అయ్యాయండి. మరి న్యూ అకాడమీ స్టార్ట్ అయింది. మరి బిడ్డలందరూ మరి కాలేజీకి వెళ్తూ ఉన్నారు. ఈ న్యూ ఈ నూతన సంవత్సరం అంతా కూడా మరి ఈ యొక్క న్యూ అకాడమీకి అంతట్లో దేవుడు బిడ్డలకి తోడే ఉండినట్లుగా, జ్ఞానమును దయచేయనట్లుగా, అలాగే మరి బిడ్డలు ప్రైవేట్లో చదువుతున్నటువంటి బిడ్డలకు ఫీజులు మరి మంచి కాలేజీలో సీట్ దొరికినట్లుగా, అలాగే మరి వారికి ఏదైతే అవసరమో మరి ఈ సంవత్సరం ఈ అకాడమిక్లో ప్రతిదీ కూడా దేవుడు తగిన సమయంలో తన బిడ్డలకు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దేవుడు దయచేయనట్లుగా, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, అలాగే సంతానం లేని వారికి దేవుడు మరి సంతానం దయచేయనట్లుగా, వివాహం కాని వారికి మరి చక్కటి సంబంధాలు కుదురునట్లుగా, సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి సొంత గృహాలు దేవుడు దయచేయనట్లుగా, అలాగే ఆర్థిక సమస్యల్లో ఇతర సమస్యలలో ఉన్నటువంటి వారిని దేవుడు విడిపించినట్లుగా, వీటన్నిటి నిమిత్తమై దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులకు దేవుడు మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, వారికి కాపుదల దయచేయనట్లుగా, అలాగే సేవకుల కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చిన పరిచయలు బట్టి, సంఘాలను బట్టి, వారు చేస్తున్నటువంటి మరి పరిచయను దేవుడు మరి ఘనంగా వారిని వాడుకున్నట్లుగా, అలాగే క్రైస్తవ బిడ్డలందరిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశం బట్టి, మన రాష్ట్రం, మన ప్రాంతాలను బట్టి, దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులను బట్టి, పాలకులను బట్టి దేవుడు మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, జ్ఞానం దయచేయనట్లుగా, సముచితమైన జ్ఞానము దేవుడు దయచేయనట్లుగా, చక్కటి పరిపాలన చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి దేవుడి పరిచయకి ఇచ్చిన యూట్యూబ్ ఛానల్స్, yesayya krupa Paricharyalu యూట్యూబ్ ఛానల్, అలాగే షైన్ ఫర్ జీసస్ అనే యూట్యూబ్ ఛానల్ బట్టి, మరి అలాగే మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, అలాగే ఇతర ప్రాంతాలు కూడా దేవుడు పరిచయ నిమిత్తం ద్వారములు తెరి తెరిచినట్లుగా, అలాగే దీనదాసుల కుటుంబం కొరకు కూడా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి మీకు అందరికీ మరి ప్రభు పేట వందనాలండి. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా ఈ యొక్క జూన్ మాసంలో దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ మాసానికి దేవుడు వాగ్దానం కూడా ఇచ్చారు కదండి. మరి మీరు అందరు చదివారని, విన్నారని నేను నమ్ముతున్నానండి. మరి దేవుడు ఈ జూన్ మాసానికి ఇచ్చిన వాగ్దానము, వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర మార్గమును చక్కగాను చేయుదును అని దేవుడు చక్కటి వాగ్దానం ఇచ్చాడండి. మరి మనం చేసే ప్రతి ప్రార్థనలో వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయాలి, దేవుని వాక్యాలు ఎత్తుపట్టి ప్రార్థన చేయాలి తప్పకుండా. మరి వాగ్దానం ఎత్తుపట్టండి. మరి చీకటి అనుభవాలు, వంకర త్రోవ అనే అనుభవాలు ఉన్నట్లయితే మరి దేవుడు ఈ మాసంలో వాటన్నిటిని తొలగించి వెలుగుగాను, అలాగే చక్కటి మార్గాలు మరి మీరు తలపెట్టే ప్రతి కార్యాలన్నీ దేవుడు సఫలము చేయునుగాక. సరేండి, ఈ ఉదయకాల సమయానికి ఈ యొక్క daily bread లో దేవుడు మనకి ఇచ్చిన వాక్యాన్ని చదువుకుందామండి. ప్రతి వాక్యాలు అన్నీ మనకు తెలిసిన వాక్యాలే, మరలా మరలా మనము విండు విన వినడాన్ని బట్టి, మనకి చక్కగా చదవడాన్ని బట్టి, వినడాన్ని బట్టి ఇంకా చక్కగా మనకు అర్థమవుతుంది, జ్ఞాపకము ఉంటుంది. సరే అండి, ఈ రోజు దేవుడు మనకి ఇచ్చిన వాక్యము కీర్తనలు నూట పద్దెనిమిది ఎనిమిది తొమ్మిది రెండు వచనం చదువుతానండి. కీర్తనలు నూట పద్దెనిమిది ఎనిమిది తొమ్మిది వచనాలు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనకు తెలిసిన వాక్యమే. చూడండి, మనకు కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు చాలా మట్టుకు మరి మనుషుల వైపు చూస్తూ ఉంటాం కదండి. మనుషుల వైపు చూస్తే ఏం కలుగుతుందండి? ఏమీ కలగదు. వారు మాట ఇస్తారు, మాట తప్పుతారు. కానీ మన దేవుడు మాట ఇచ్చేవాడు, మాటని నిలబెట్టుకునేవాడు. హల్లెలూయా. యోసేపుకు మరి సమస్యలు రాలేవండి? వచ్చాయి కదా, చాలా సమస్యలు వచ్చాయి. అయితే చెరసాలలో వేస్తారు యోసేపును. చెరసా చెరసాల వేసినప్పుడు ఆయన రాజుకు మొరపెట్టలేదు, కానీ ఎవరికి మొరపెట్టారో తెలుసా అండి? రాజు ఏంటండి, ఏం రాజు మరి ఆ దేశం మట్టికే రాజు, కానీ రాజులకు రాజైన రాజుకు మొరపెట్టాడండి, దేవునికి మొరపెట్టాడు. ఏమని మొరపెట్టాడు తెలుసా? అయ్యా, నా నా యొక్క నిజాయితీ నీకు తెలుసు, నేను ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, నీకు తెలుసు, నేను నీ సన్నిధిలో ఎంత యథార్థంగా ఉన్నానో నీకు తెలుసు కదయ్యా. ఇదిగో నాకు చిన్నప్పుడు మరి చూపించినట్టు దర్శనాలు మరి మా జీ నా జీవితం నెరవేర్చయ్యా అని ఆ చెరసాలలో మరి దేవునికి మొరపెట్టుకున్నాడు అని అనుకున్నాడండి. అసలు ఆ ఖైదీగా ఉన్నటువంటి అతను మరి ఏలుబడి చేస్తాడని, ఆ దేశానికి మరి ప్రధాని అవుతారని, రాజు అవుతారని ఎవరన్నా కలగంటారండి? కానీ మరి దేవునికి మీద ఆధారపడ్డప్పుడు, దేవుని నమ్ముకున్నప్పుడు సిగ్గుపరచలేదండి. యోసే యోసేపుడు సిగ్గుపరచలేదు. ఏ ఏ జైలు అయితే అతను మరి ఆ యొక్క ఖైదీగా, మరి ఏ దేశంలో అయితే ఖైదీగా ఉన్నారో ఆ దేశానికి అతను గొప్ప మరి ఒక అధికారిగా, మరి రాజు తర్వాత రాజుగా, రెండవ మరి రాజుగా, అధిపతిగా మరి దేవుడు అతన్ని అక్కడ నిలబెట్టాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి అతను రాజు నమ్ముకోలే, రాజు దగ్గర మొరపెట్టుకోలే, అయ్యా కొంచెం చెప్పండి రాజుకి నేను ఏ తప్పు చేయలేదని రాజు నమ్ముకోలే, మనుషులు నమ్ముకోలే. కానీ అతను ఎవరు నమ్ముకున్నాడంటే రాజులకి రాజు, ప్రభులకు ప్రభువు, సమస్తమును సర్వమును సృజించినటువంటి దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని నమ్ముకున్నాడు, విశ్వసించాడు. దేవుడు నా కల నిజం చేస్తాడు, నాకు ఇచ్చిన కల అది మామూలు మరి అది అది ఏదో మామూలు మర్చిపోయే కళ కాదు, కానీ అది నెరవేర్చే కళ, దేవుడిచ్చిన కళ, అది దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడని విశ్వాసముతో మరి దేవుని మరి నమ్ముకున్నాడు, దేవుని వైపు చూస్తాడు. అయితే దేవుడు అతని కలను నిజం చేశాడండి. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. మనుషులు నమ్ముకుంటే ఏంటండి లాభము? వారు మాట ఇస్తారు, మర్చిపోతారు. నేను ఎప్పుడు మాట అయినా మాట ఇచ్చానండి అని అంటారు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదండి. ఆయన వాగ్దానం ఇచ్చాడు, వాగ్దానము నెరవేర్చే దేవుడు. మనుషులను కాదు నమ్ముకోవడం, దేవుడు నమ్ముకోవాలి, దేవుడి మీద ఆధారపడాలి, ఆయన వాక్యం నమ్ముకోవాలి, ఆయన వాగ్దానం నమ్ముకోవాలి, ఆయన వాక్యాన్ని మనము విశ్వసించాలి. ఒక చిన్న వాక్యం చదివి నేను ప్రార్థన చేస్తాను, దైవ సేవకులు ఆశీర్వాదం ఇస్తారండి. ఒక చిన్న వాక్యం ఇరవై ఐదవ కీర్తన మూడులో ఉంటుంది. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గు నొందడు. హల్లెలూయా. దేవుని కొరకు కనిపెట్టేవారు, దేవుని నమ్ముకున్నవారు, దేవుని మీద ఆధారపడేవారు ఏ ఒక్కరు కూడా సిగ్గుపడలేదండి. టిల్ now, ఈ డేట్ వరకు కూడా, ఈ దినం వరకు కూడా దేవుని నమ్ముకున్న వారు ఏ ఒక్కరు సిగ్గుపడలేదు. అందుకో మా ఆత్మీయ జీవితంలో కూడా, మా సేవ పరిచర్య జీవితంలో కూడా ఎన్నెన్నో అవసరాలండి, ఎన్నో అవసరాలు. విశ్వాస పరిచర్య ఎవ్వరు అడగలేదు, ప్రార్థన చేస్తాము, ప్రార్థన చేస్తాము, అంతేనండి. దేవుని మీద ఆధారపడ్డాము, దేవుని నమ్ముకున్నాము, దేవునికే చెప్పుకున్నాము, దేవుడే ఒక్కొక్క అవసరాలు అన్ని తీరుస్తా ఉన్నాడు, తీరుస్తా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. సిగ్గుపరిచాడా? సిగ్గుపరచలేదు. ఆయన నడిపిస్తూనే ఉన్నాడు, పోషిస్తూనే ఉన్నాడు, సహాయం చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనం ఎవరు నమ్ముకోవాలండి? మనుషులను కాదు, రాజులు కాదు, యెహోవాను, రాజులకు రాజైన మరి దేవుని మాత్రమే మనము నమ్ముకోవాలి. నమ్ముకున్నప్పుడు ఆయన సిగ్గుపరిచేవాడు కాదు, ఆయన నిలబెట్టే దేవుడు, తల ఎత్తే దేవుడు, అనేకులకు దీవెనకరంగా ఉంచే దేవుడు. హల్లెలూయా. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నాయన మాకిచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజును నమ్ముకుంట కంటే యెహోవా నమ్ముట మేలని ప్రభువా, ఇదిగో మాకు ఇచ్చినటువంటి వాగ్దానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును, మనుషులు నరమాత్రులు, వారు ఏం చేయగలరు ప్రభువా? తండ్రి నీవే సమస్తం చేయగలవు. నిన్ను నమ్ముకున్నట్లయితే నన్ను సిగ్గుపరిచేవాడు కాదు నాయన. తండ్రి నీకు స్తోత్రములు. ఎంతో మంది భక్తులు మరి నాయన మేము పరిశుద్ధ గ్రంథంలో చదువుతున్నటువంటి భక్తులు వారి యొక్క జీవిత చరిత్రలు చూసినప్పుడు నాయన నిన్ను నమ్మిన వారు, నీ మీద ఆధారపడ్డ వారు ఏ ఒక్క సిగ్గుపడలేదయ్యా. నాయన తండ్రి తలగా ఉంచావు, ఆశీర్వాదకరంగా ఉంచావు, దేనికరంగా ఉంచావు. ఇది ఉదయకాల సమయంలో ప్రియులు ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువా, ఇదిగో నాయన సిగ్గుపరిచేవాడు కాదు కానీ తలగా ఉంచే దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు. మరి ఏ సమస్యలో, ఏ ఇబ్బందులో నాయన నీ సన్నిధిలో మొరపెడుతున్నారు, ప్రతి ఇబ్బంది సమస్య నజరేయుడైన యేసు నామములో తొలగిపోవునుగాక. ప్రియబిడ్డను ఆశీర్వదించండి, దీవించండి. ఈ దినమంతా మీ యొక్క కృపా క్షేమములే మా వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని, ఈ దినమంతా కూడా నాయన కృపచేత నడిపించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు వాక్యం విన్న ప్రియులందరికీ, పరిశుద్ధులందరికీ, అలాగే దైవ సేవకులకును ప్రభు రాకడ వరకు నిత్యము తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.